తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ఉప ఎన్నిక ఒక సినిమాని తలపించే విధంగా కొనసాగుతోంది. ఇవాళ ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్లో కోరం నిర్వహించాల్సి ఉండగా వైసీపీకి చెందినటువంటి ఎనిమిది మంది కార్పొరేటర్లు కనిపించకుండా పోవడం, ఆ తర్వాత నలుగురు మళ్ళీ ప్రత్యక్షమవడం, ఇంకో నలుగురు కనిపించకపోవడంతో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ నలుగురు కిడ్నాప్ అయ్యారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం, అట్లాగే ఎస్పీ గారు దీని మీద పూర్తి బాధ్యత తీసుకొని ఆ నలుగురిని ఎక్కడున్నారో కనుక్కొని ప్రవేశపెట్టాలని కోరుకోవడం, ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత ఈ నలుగురు ఒక వీడియోని రిలీజ్ చేయడం, అంటే ఎవరికి వాళ్ళుగా వీడియో రిలీజ్ చేయడం, తామంతా వేరు వేరు పనుల మీద వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నామని చెప్పడం. అయితే ఈ వీడియోలను గమనించిన తర్వాత అందరికీ అర్థమైన విషయం ఏంటంటే ఈ వీడియోలన్నీ కూడా ఒకే రూఫ్ కింద షూట్ చేయటం, ఆ తర్వాత ఆ వీడియోలన్నింటినీ తిరుపతి నాయకుడు శ్రీధర్ గారు ఒక మీడియాకు పంపించడం, ఆ తర్వాత ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఈ నలుగురిని ఒకే రూఫ్ కింద పెట్టడం అనేది చూసి వీళ్ళు నిజంగానే కిడ్నాప్ గురయ్యారా అని చర్చించుకోవడం మొదలుపెట్టారు. అంటే ఏదైనా తప్పు చేయాలనుకున్నప్పుడు చాలా పద్ధతిగా తప్పు చేస్తే బాగుంటుంది. అంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఆ నలుగురిని ఒకే రూఫ్ కింద నిల్చోబెట్టి మాట్లాడడం వల్ల వీళ్ళు నిజంగానే కిడ్నాప్ గురయ్యారేమో అనే అనుమానం మాత్రం ప్రజలందరికీ కలిగింది. అయితే దీని మీద పూర్తి స్థాయి సమాచారాన్ని తీసుకొని ప్రకటన చేయాల్సింది మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్. కాబట్టి తిరుపతి ఉప ఎన్నిక మాత్రం ఒక సినిమాని తలని విధంగా నిమిష నిమిషానికి క్షణక్షణానికి ఒక రూపు సంతరించుకుంటోంది. కాబట్టి ఇవాళ ఎన్నికలు అనేది మాత్రం ఒక సినిమాని, ఒక స్టంట్ని తలపించే విధంగా మారిపోయింది.